నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఎలాంటి రెమెడీ చేసి చూపించబోతున్నాం?
సో తెల్ల మచ్చల సమస్య ఎక్కువ మందిలో కనిపిస్తుందమ్మా.
అవును సార్.
మేము దైనందిన జీవితంలో కూడా మా ప్రాక్టీస్లో కూడా మరి తెల్ల మచ్చల సమస్యతో బాధపడుతూ మా వద్దకు వచ్చేటువంటి వాళ్ళు కూడా చాలామంది రోజు రోజు పెరిగిపోతున్నారమ్మా.
ఓకే.
సో ఈ తెల్ల మచ్చలకి చక్కటి పరిష్కారం దొరక్క చాలామంది చాలా రకాల ఇబ్బంది పెడుతుంటారమ్మా. నిజంగా చెప్పాలంటే తెల్ల మచ్చలు సౌందర్యపరమైనటువంటి ఇబ్బంది కానీ దానివల్ల నొప్పి, పోటు, బాధ, సలుపు, దురద ఏముండవమ్మా.
ఏముండవు.
చూసేదానికి అందవికారంగా ఉండడం వల్ల వాడు నలుగురిలో కలవలేకపోతారు. ఈ యొక్క ప్రభావం చేత మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా.
అవును సార్.
సో ఈ తెల్ల మచ్చల సమస్య తగ్గేందుకు అనేక రకాలైనటువంటి ఔషధాలు ప్రకృతి మాత నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. అలాంటి ఔషధాల్లో మరి చక్కగా పనిచేసేదగ్గ అనేక రకాలైన ఔషధాల్లో ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఔషధాన్ని గురించి చెప్పుకున్నామమ్మా.
షూర్ సార్, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది చూసేద్దాం.
మూడే మూడు పదార్థాలమ్మా. నల్ల జీలకర్రమ్మా. నల్ల జీలకర్ర, జీలకర్ర అంటే చాలామంది తెలిసి ఉంటుంది.
నల్ల జీలకర్ర.
నల్ల జీలకర్ర కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదమ్మా. నల్ల జీలకర్ర మనకు మార్కెట్లో దొరుకుతుంది. రెండవ పదార్థంగా నల్ల నువ్వులమ్మా.
ఓకే.
సో నల్ల నువ్వులు మన ఇంటి నుంచి ప్రతి ఇంట్లో ఉంటాయి, మార్కెట్లో దొరుకుతాయి. మూడవ పదార్థంగా పసుపు.
ఓకే.
ఈ మూడు పదార్థాలను ఉపయోగించేసి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క తెల్ల మచ్చలు తగ్గించేటువంటి ఒక లిక్విడ్ తయారు చేసుకుని వాడుకోవాలమ్మా.
ఓకే. సో దాని ప్రాసెసింగ్ విధానం చూసేద్దాం.
సో ఈ యొక్క కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలంటమ్మా, ఒక పాత్రలో ఇంచుమించు 200 ml నీళ్లు తీసుకోవాలమ్మా. ఈ విధంగా ఒక పాత్రలో ఓ 200 ml నీళ్లు తీసుకొని అందులో నల్ల జీలకర్ర, శుభ్రమైనటువంటి నల్ల జీలకర్ర ఇంచుమించు ఒక పావు టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం హాఫ్ టీ స్పూన్ వరకు వాడుకోవాలమ్మా. అంతకంటే ఎక్కువ అవసరం ఉండదమ్మా.
ఓకే.
నల్ల జీలకర్ర ఈ విధంగా పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు నల్ల జీలకర్ర, అదేవిధంగా పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ వరకు నల్ల నువ్వులమ్మా. నల్ల నువ్వులు మిక్సీలో వేయడం వల్ల ఇలా తయారవుతుందమ్మా.
ఓకే.
సో నల్ల నువ్వులు అలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీలో వేసేసి దాన్ని కూడా ఈ విధంగా వాడుకుంటే వేసుకుంటే సరిపోతుందన్నమాట.
లేదా ఇట్లా పౌడర్ వేసి.
సో పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఒక్కొక్క పదార్థాన్ని తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి ఇదే పద్ధతి అమ్మా. సన్న మంట మీద 200 మిల్లీలీటర్ల నీళ్ళకు గాను 100 మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్టు మరిగించాలమ్మా.
ఓకే, హాఫ్ వచ్చేయాలి.
సో నల్ల జీలకర్రలో కూడా మన దేహంలో మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి రంజక పదార్థం లేదా పిగ్మెంట్ను పెంచేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఐసోక్వినాలు, పైరజాలు అనేటువంటి రసాయన పదార్థాల వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా రక్తాన్ని శుద్ధి చేసేటువంటి గుణం కూడా ఈ యొక్క నల్ల జీలకర్రలో ఉందమ్మా. అంతేకాకుండా చర్మ సౌందర్యాన్ని ద్విగుణీకృతం చేసేటువంటి శక్తి కూడా ఈ నల్ల జీలకర్రలో ఉందమ్మా. అట్లే నువ్వులమ్మా, ముఖ్యంగా నల్ల నువ్వులకు కూడా చర్మానికి రంగునిచ్చేటువంటి గుణం అద్భుతంగా ఉంది. ఇందులో ఉన్నటువంటి సెసమిన్, సెసమిక్ యాసిడ్, లిగ్నాన్స్ ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా చర్మ కాంతిని మెరుగుపరచడానికి ఉపయోగపడమే కాకుండా ఈ మెలనిన్ అనేటువంటి పదార్థాన్ని బాగా ఉత్పత్తి చేసేందుకు కూడా ఈ యొక్క నువ్వులు ఉపయోగపడతాయమ్మా.
మరి పసుపు ఎప్పుడు వేయాలి సార్?
చెప్తానమ్మా, అది కూడా చెప్తానమ్మా. ఈ యొక్క నువ్వులు ఈ పద్ధతిలో ఉపయోగపడతాయి. అంతేకాకుండా నువ్వుల వల్ల కూడా మనకి చెప్పాను కదా, మెలనిన్ ఉత్పత్తి బాగా జరుగుతుంది.
హ్మ్.
చర్మంలో తెల్ల మచ్చలు వచ్చాయంటే మెలనిన్ అనేటువంటి పదార్థం ఆ ప్రాంతంలో తక్కువ కావడం వల్ల జరుగుతుందమ్మా.
ఓకే.
మెలనిన్ పెంచేందుకు నువ్వుల్లో ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి.
హ్మ్.
ఈ విధంగా మరిగేటప్పుడు అంటే ఇంచుమించు 100 మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటువంటి దశకు వచ్చిన తర్వాత పసుపు వేయాలమ్మా.
ఓకే.
ముందే మనం పసుపు వేయడం వల్ల ఏమైతుందంటే పసుపులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా త్వరగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది, నశించిపోయేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి మరి ప్రేక్షకులందరూ బాగా గుర్తు గమనించుకొని వాడుకోవాలమ్మా.
ఓకే. ఓకే.
సో ఇంచుమించు 100 మిల్లీలీటర్ల నీళ్లు మాత్రం మిగిలేట్లు ఈ యొక్క స్థాయికి వచ్చిన తర్వాత స్టవ్ను కట్టేసేసి తర్వాత పసుపు పొడి వేసేయాలన్నమాట.
హ్మ్. ఓకే.
సో స్టవ్ కట్టేసేయాలి కదా, స్టవ్ ఆఫ్ చేసేయమ్మా.
స్టవ్ ఆఫ్ చేసేద్దామా సార్? ఓకే.
సో 100 మిల్లీలీటర్ల నీళ్లు ఇంచుమించు మిగిలే కదమ్మా.
హ్మ్.
అప్పుడు ఒక పావు టీ స్పూను అంటే 1 నుంచి 2 గ్రాముల వరకు పసుపు వేస్తే సరిపోతుందమ్మా. ఇంతే చూడండి అమ్మా. సో ఈ విధంగా పసుపును కలిపితే సరిపోతుందమ్మా.
హ్మ్.
దీనివల్ల మరి సంపూర్ణంగా ఇందులో ఔషధ గుణాలన్నీ కూడా ఈ కషాయంలోకి వస్తాయి కాబట్టి ఫలితాలు కూడా చాలా సమర్థవంతంగా శీఘ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంటుందమ్మా.
హ్మ్.
పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా ఈ యొక్క మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థాన్ని ఆ యొక్క అంశాన్ని పెంచేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా. చూడండి అమ్మా, ఎంత అద్భుతంగా రంగు మారిపోయి ఎంత అద్భుతంగా తయారైంది చూడమ్మా.
హ్మ్. రంగు కూడా మారింది. అవును. హ్మ్.
ఆ యొక్క ఔషధమే అంత పవర్ఫుల్గా ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క కషాయాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసేయాలమ్మా. ఈ విధంగా తయారైంది కదమ్మా. ఈ విధంగా తయారైన తర్వాత మనం బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
మరి వేడివేడిగా ఉంది కాబట్టి కొంచెం ఆ వేడితనం తగ్గిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
సో దీన్ని మనం వడగట్టేసేయాలమ్మా.
హ్మ్.
అంటే దాదాపు 100 ml మనకి కషాయం తయారవుతుంది అన్నమాట. ఈ కషాయము ఈ విధంగా తయారు చేసుకున్నది తాజాగా మనం సిప్ బై సిప్ సేవించవచ్చు, లేకపోతే కషాయం ఒకటేసారి కూడా కాస్త కాస్త తాగినా సరిపోతుంది. అంటే ఏ పద్ధతిలో తాగినా దీని యొక్క ఫలితాలు మాత్రం చాలా అనూహ్యంగా ఉంటాయి.
ఓకే.
అలాగే దీన్ని కొద్ది కొద్ది వేడితనం అంతా తగ్గిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కషాయాన్ని అలాగే తాగవచ్చు.
హ్మ్.
నల్ల జీలకర్ర ఉండడం వల్ల కాస్త చేదు ఉంటుంది కాబట్టి మరి తాగలేనటువంటి వాళ్ళు ఇందులో కాస్త ఈ యొక్క తేనె కలుపుకొని వాడుకోవచ్చమ్మా.
ఓకే.
లేదా బెల్లం వాడదైనటువంటి వాళ్ళందరూ కాస్త బెల్లం కూడా కలుపుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా రెగ్యులర్గా రోజు సమస్య మరీ తీవ్రంగా ఉంటే ఉదయం ఒకసారి తయారు చేసుకోవాలి ఈ పద్ధతిలో కషాయాన్ని తాగాలి.
ఓకే.
సాయంత్రం పూట కూడా ఈ పద్ధతిలో తయారు చేసుకుని తాగుతుండాలమ్మా. ఈ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్లనే ఫలితాలు కూడా చాలా సమర్థవంతంగా వెంటనే శీఘ్రంగా కలిగేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
Okay sir. So చూసారు కదా! చాలా చక్కటి మంచి రెమెడీ అన్నమాట. సో మీ అందరికీ యూజ్ అయిందని అనుకున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ డెఫినెట్‌గా చేయండి, ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారో. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాము. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
ఓకేమ్మా.